మహేశ్వరం నియోజకవర్గం కొంగరకుర్టు గ్రామంలోని రైతుల భూములను కబ్జాకు పెట్టిన రాజకీయ నాయకులపై రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి అందెల శ్రీరాములు యాదవ్ తీవ్రంగా మండిపడ్డారు. తుక్కుగూడ మున్సిపాలిటీ అధ్యక్షులు రచ్చ లక్ష్మణ్, చైర్మన్ కాంటేకార్ మధుమోహన్ ఆధ్వర్యంలో కొంగరకుర్దు గ్రామంలోని కబ్జాకు గురైన దాదాపు 60 ఎకరాల భూమిని సందర్శించారు. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ సమీపంలోని కోట్ల రూపాయల విలువైన భూమిని మంత్రి సబితా ఇంద్రారెడ్డి తనయుడు కార్తీక్ రెడ్డి భూ కబ్జాకు పాల్పడ్డారని అందెల శ్రీరాములు సహా రైతులు ఆరోపించారు. 50 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూములను రాత్రికి రాత్రే కొల్లగొట్టారని బీజేపీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి సబితమ్మ తనయుడు కార్తీక్ రెడ్డి బినామీలు చేస్తున్న కబ్జాలపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని శ్రీరాములు యాదవ్ హెచ్చరించారు.
ఆమె కూడా ఆయన కొడుకుండు నేను కార్తీక్ రెడ్డి.
ఆయన వచ్చిన ఎప్పుడన్నా?
ఆయన వస్తుండే కానీ మనకు కనిపిస్తాడు. అటు రావచ్చు, అటు రాని ఏం పనులు కావిడ వస్తాడు అని మనకు కనిపాడు కదా. ఆ దొంగ లేక వచ్చి
కాయలు పోయలు పండించుకొని బతికటోళ్ళం.
కష్టమవుతుంది, దూళ్ళ కష్టమవుతుంది మాకు. మెయిన్ దూళ్ళతో మేము బతుకుతున్నాం.
బర్రె పెండ తీసుకుంటా మేము పొలం చూసుకుంటున్నాం.
మేము ఇప్పుడు బర్రెకు నీళ్ళు ఆపాలంటే కిలోమీటర్న్నర పోయి తాపుతున్నాం.
కాదమ్మా, మంత్రి వచ్చినప్పుడు మీరు అడగలేదా మరి? ఎప్పుడు
హౌజులు లేవు, అన్ని కూడా నేలమట్టం చేసారు.
మినిస్టర్ వచ్చినప్పుడు ఎప్పుడు అడగలేదా? మీరు మినిస్టర్
అడుగుతూనే ఉన్నాము. అది రానిస్తే కదా, రానిస్తారు కదా, దగ్గర రానిస్తలేరు మినిస్టర్, రానిస్తలేరు. గోదా సంతయ్య పేరు రావాలన్నా.
కాదమ్మా, కలెక్టరేట్ పక్కనే ఉంది, మినిస్టర్ కూడా ఊరికి తిరుగుతుంటదిగా.
గోదా సంతయ్య
కష్టం చేసుకున్న రైతులు అది గమనించుకోరు. మీరు రైతులు ఏమైనా పని మీద పడతారు. ఆ సార్ వచ్చినా ఈ సార్ వచ్చినా
మాది
కొంగరే కాలాను గోదా సంతయ్య 8 మంది కొడుకులు, 8 మంది కోడళ్ళం, 70 మంది మైన మా పిల్లలు. ఆ 2-2 ఎకరాలు అంటే మాకు 8-14 ఎకరాలను చూసుకుంటున్నాం సార్. మేము ఏడ కొనలే. కూలి బతుకు కుక్క బతుకు మాది. మేము కాయల పండ్లు అమ్ముకుంటున్నాము, హైదరాబాద్ పోయి అమ్ముకొచ్చుకొని బతున్నాం సార్. దాన్ని చూసుకుంటున్నాం సార్. ఇప్పుడు దౌడు జనంగా గుంజుకుంటందుకు ఎమ్మెల్యేలో ఎంపీలో మేము గలేనందుకు పోయి చూస్తాం సార్. మా బాధ మేము పడుతున్నాం. మాకు తెలియని దాకా వచ్చి మాకు దౌడు జనంగా మమ్మల్ని బాధ పెడుతున్నారు సార్. 3 నెలల సార్ మాకు తిండి లేదు, దివానా లేదు, మా పిల్లలు ఇడిసబెట్టొచ్చి
మంత్రికి చెప్పలేదా?
మేము ఏడు చెప్పినాం, తిరుగుతూనే ఉన్నాం సార్. అంతా తిరుగుతూనే ఉన్నాడు, కోర్టు తిరుగుతున్నారు, మాకు ఏం తెలియదు.
చుట్టూ తిప్పుతారు సార్ మమ్మల్ని అందరినీ.
కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు సార్. దయచేసి జర మాకు సాయం.
ఎవరట కబ్జాలు ఉంది
ఎంతమంది బాధపడుతున్నాము, మస్తు కష్టపడుతున్నాం సార్. మా పిల్లలు అది చూసుకుంటూనే ఉన్నాం మేము, మాకు ఏది లేదు.
1950 నుంచి లేనిది మధ్యలో ఎట్లా వస్తుంది? మధ్యలో రంగు హుషారు లెక్కలు కాకపోతే ఇవాళ నీకు పాస్బుక్ ఉంటే నువ్వు డైరెక్ట్ పాస్బుక్ చేయాలి. భయ్యా, మీరు ఒకసారి అర్థం చేసుకోరు. పాస్బుక్లు ఉంటే డైరెక్ట్ ఎంఆర్ఓతో చేయాలి. కానీ రిజిస్టర్ ఆఫీసర్ రిజిస్టర్ అయితే దాని ఎంబటి ఒకటి చెప్పి ఎట్లా చెప్పేసాం. land కన్వర్షన్ చేస్తే అది చేసినప్పుడు నువ్వు కావాలి. నీకు పాస్బుక్ ఉండదు, నీకేముండదు, నీకు జీపే తయారవుతుంది. దాని మీద హెచ్ఎండి లేవాటు పోతావు. అరే ఇది ఎక్కడ అన్యాయం రా నాయన? ధరణి తెచ్చిందే మీకు మీ గురించి, ధరణి తెచ్చింది మీకు కడుపు నింపుకోనికే, ధరణి తెచ్చింది మీకు మీ.